ఏమే సావిత్రి, కోర్టులో నీ కొడుకు ఒక కేసు కూడా రావట్లేదంట కదా పాపం.
మా అన్నయ్యని ఆడిపోసుకోవడం తప్ప ఇంకేం పనిలేదా మీకు?
అది కాదే, ఊళ్ళో జనాలందరూ మాట్లాడుకుంటుంటే అడిగాను. అయినా నీ కొడుక్కి లాయర్ ఉద్యోగం అవసరం అంటావా?
అవసరం ఏంటంటే అవసరం. మా నాన్న ఎంత కష్టపడి మా అన్నయ్య లాయర్ చదివించాడో మాకు తెలుసు. చూస్తుండండి, మా అన్నయ్య ఒక రేంజ్కి వస్తాడు.
అమ్మమ్మమ్మమ్మ, నువ్వు ఆగు నువ్వు ఆగు నువ్వు ఆగు.
అరే నీకెందుకు నాన్నా?
ఇదిగో పద.
రే స్కూటరా?
ఆడనేవారు తీసుకెళ్తారులేమ్మా, ఇప్పుడే వచ్చేస్తారా? Love you.
నాన్నా, ఏదన్నా కేసు వచ్చిందా?
లేదమ్మా, ఎవడో సగం సన్నాసిగాడు నా కేసులు రాకుండా సున్నం పెడుతున్నాడేమో నా డౌట్ అమ్మా. ప్రతి కేసు చేద్దాగా రావడం, అలాగే వెళ్ళిపోవడం, కమింగ్ గోయింగ్ కమింగ్ గోయింగ్.
నీకు కేసులు రాకుండా చేస్తున్న సన్నాసి రోడ్డు మీద వెళుతూ వెళుతూ ఏ మేన్ హోల్లోనో పడిపోవాలి. ఇదే నా శాపం.
నువ్వు బాధపడకమ్మా, రేపు ఒక ఆయన వచ్చి నాకు కేసు ఇస్తా అన్నాడు.
సచిన దరిద్రుడు.
ఈ మ్యాటర్ నాకు తప్ప ఇంకెవరికి తెలియదు. దీన్ని నేను తలకు మాసినాడు వచ్చి చెడగొడతాడో నేను చూస్తా. ఆగలేస్తుంది పా.
అదే ఆడి కేసు ఇవ్వడం వేస్ట్ అయ్యా. ఆ తెనాలి గడి కేసు ఇవ్వడం అంటే టాస్క్ ముందు మ్యాచ్ ఓడిపోయినట్టే. ఇప్పుడు చెప్పోయా, నీ కేసు ఆ తెనాలి రామకృష్ణకి ఇస్తావా లేదా మా పిడుగురాళ్ళ సుబ్బారావుకి ఇస్తావా?
గీతలో కృష్ణులాగా మీరు ఇంత బాగా చెప్పాక కూడా మళ్ళీ ఆ తెనాలకి ఎందుకు ఇస్తారండి? మన పిడుగురాలకే ఇస్తాను.
అంతే మరి, శభాష్,
నీకు వద్దా బాబు.
Sir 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 sir,
case గెలిచినట్టే. ఈడెప్పుడు వచ్చాడు? ఈడేసాడేంటి?
వచ్చాడు.
ఏడు సేడు.
నానా నాన్నా,
వింటున్నాడ్రా, చెప్పు.
ఫ్రెండ్షిప్ చెడగొట్టే వాళ్ళని చూశాను, పెళ్లిళ్ళు చెడగొట్టే వాళ్ళని చూశాను, కానీ కొడుకు వచ్చి కేసులు చెడగొట్టే మొదటి తండ్రి నిన్నే చూస్తున్నాను. అసలు నువ్వు తండ్రివా మావిడి తాండ్రవా?
నీ కేసులన్నీ ఫసాక్ ఫసాక్ చేసింది మావయ్య.
ఆ
అంటే మొన్న మ్యాన్ హోల్లో పడిపోవాలని నేను శాపం పెట్టాను.
మీ ఆయన your honour.
Oh my God, please cancel the request.
అబ్బో అన్ని గొప్ప కేసులు మరి. సైకిల్ బెల్లు పోయిందని, స్కూటర్ లో పెట్రోల్ దొంగతనం చేశారని, ఒక హీరో పోస్టర్ ని ఇంకో హీరో ఫ్యాన్స్ చించేశారని, అవన్నీ కేసులు, మళ్ళీ వాటిని వాదించడం. అసలు లాయర్ అంటే ఎలా ఉండాలి? నువ్వు నోరు పవర్ఫుల్ గా ఉండాలి.
లాయర్లా ఉండాలి.
తెనాలి రామకృష్ణ వాదిస్తున్నాడంటే అవతలోడు ఓడిపోయినట్టు ఫిక్స్ అయిపోవాలి. ఆడు లాయర్ అంటే మరి.
ఆహా, మరి తండ్రి అంటే ఎలా ఉండాలి? కొడుక్కి కోట్లలో ఇవ్వాలి ఆస్తి అంటే. నువ్వు నాకేమిచ్చావు? ఈ నల్ల కొట్టు, ఈ డొక్కు కోటు తప్ప.
రే డొక్కు, నేను డొక్కునా?
సారీ బంగారం, ఏదో ఫ్లోలో తిట్టేశాను. నువ్వు అలక్క ప్లీజ్.
రేయ్, నీకు తెనాలి రామకృష్ణ పేరు పెట్టినందుకు మంచి లాయర్ బాబు చాలు.
అబ్బో ఇదిగో బావా, చేతి నిండా కేసులు జేబు నిండా డబ్బులు ఉండేవాడు కూడా లాయరే. చెప్పు మీ మామయ్యకి, రెస్పెక్ట్ కావాలట రెస్పెక్ట్. ముందా మందు తగ్గించమను, ఆరోగ్యం పడైపోగలదు.
మాది అయిపోయింది, నువ్వు పెగ్గేస్తావా?
చిచి, తండ్రి ఎదురుగుండా కూర్చుని మందు కొట్టేంత సంస్కారం లేని కొడుకు నేను కాదు. రూమ్ లో తాగుతాను, జాయిన్ అయితే తొందరగా.
ఇంతకీ నీ కథలో మెయిన్ విలన్ మీ నాన్న.
అవునరా, మనకు వచ్చే కేసులన్నీ చిన్న కేసులట, పెద్ద పెద్ద కేసులు వాదించాలంట, పెద్ద పెద్ద పేరు తెచ్చుకోవాలట. మా నాన్ని తలుచుకుంటేనే నా టెంపర్ రైజింగ్ రైజింగ్ రైజింగ్. ఈ అమ్మాయి లేదో మ్యాజిక్ ఉందిరా, తన్ని చూడగానే ఒంట్లో ఉన్న టెన్షన్ అంతా టువేల్ మంది దిగిపోతుంది. పద పద. హాయ్.
ఏంటి మళ్ళీ స్ట్రెస్సా?
అంతేగా, మీరు కాస్త స్మైల్ చేశారంటే నేను ఇలా చూసుకుని అలా వెళ్ళిపోతాను.
అంత లేదు, ఇది ప్రెస్ చేయి, స్ట్రెస్ పోతుంది.
హలో, ఇలాంటి బాలు వైద్యాలు మా వాడి దగ్గర పనిచేయవు.
చూడండి లాయర్ గారు, మీకు నా ఆశయం, జీవితాశయం చెప్పాను కదండి. నేను కేసు మీద కేసు, కేసు మీద కేసు వాదించి,
ఇన్ కేసు వాదించే అవకాశం మీకు రాకపోతే
నువ్వు అమ్మాయి మాడుతుంటే మీరు మాట్లాడండి.
నేనే సెక్షన్ అయినా తిరిగేసి మరగేస్తాను.
మరిగించండి మరిగించండి. ఒరే సీను, నీకు సెక్షన్ లో చాలా డౌట్లు ఉన్నాయి కదా, మేడం అడిగి తెలుసుకోరా.
అలాగే. సెక్షన్ త్రీ not two గురించి చెప్పండి.
అది చాలా important section.
Section five not six గురించి చెప్పండి.
అది ఇంకో సెక్షన్.
Section five
why చాలా ఈజీ సెక్షన్ అండి. సెక్షన్ ఫోర్ ట్వంటీ గురించి మా వాడికి చెప్పండి.
అది మరో సెక్షన్.
పాప బాగా మబ్బనుకుంటాను. పేద ప్రజలకు ఇళ్ల పట్టాలు ఫ్రీగా ఇచ్చినట్టు దీనికి ఎవరో లాయర్ పట్టా ఫ్రీగా ఇచ్చారు.
ఇట్స్ ఓకేరా, నేను అడ్జస్ట్ అవుతా.
Any objection?
Objection overruled. నాకేం అబ్జెక్షన్ ఉంటుందండి? మీ తెలివితేటలకి మీ లాయర్ ఏం కర్మ, పెద్ద జడ్జ్ అయిపోతారండి.
జడ్జా? నీకు జడ్జిమెంట్ దబ్బునట్టుంది.
ఆడి మీరు పట్టించుకోవచ్చు. మీరు కేసు మీద కేసు, కేసు మీద కేసు, కేసు మీద కేసు వాదించి పెద్ద లాయర్ అయిపోతారు.
శుక్రియా శుక్రియా, బాయ్.
ఆ జానకిరా కేసు అయితే ఏ గిరి, ఎలా ఉన్నావు?
నమస్కారం సార్.
బాగున్నావా?
మన కేసు ఎంతవరకు వచ్చిందండి?
మన కేసు ఏముంది, కోర్టులోనే ఉంది.
చంద్రుడు సూర్యుడైనా సూర్యుడు చంద్రుడైనా ఆ సంపంగి సీనుగాడు మాత్రం గెలవడానికి వీల్లేదు సార్.
ఎంత డబ్బు ఖర్చు అయినా పర్లేదు, ఈ కేసు మాత్రం మనమే గెలవాలి.
వాయిదా వాయిదా కరెక్ట్ గా ఫీజు ఇచ్చేయి, ఆడు ఫీజులు నేను లాగేస్తాను.
సీను గారు,
ఒక్కసారి లాయర్ల చేతికి చిక్కాక ఎవడైనా ఆస్తులు అమ్ముకోవాల్సిందే. వాడొక లెక్క. ధైర్యంగా
వస్తానండి సార్.
మనం గెలుస్తాం. ఏంటి రజాక్, ఏమంటున్నాడు మీ వాడు?
మీ వాడేదంటే మా వాడు అదే అంటున్నాడు.
లాయర్ గారి ఫీజు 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 అంటున్నారు, ఇచ్చేస్తే పోలా, పరువు సమస్య.
ఎప్పుడో కేసీఆర్ ప్రత్యేక తెలంగాణ అప్పుడు వచ్చిన కేసు ఇది. ఆయన రెండు సార్లు సీఎం అయ్యాడు గాని ఆ కేసును అలాగే మెయింటైన్ చేస్తున్నాం.
లాయర్ గారు ఎక్కడున్నారు?
ఇదిగా అమరావతిలో సైట్ కూడా కొన్నా, ఆడిచ్చిన ఫీజుతోనే. ఇంకోటి కూడా ఉంది, మన ఇద్దరం షేర్ చేసుకుందాం.
జనరల్ గా ఏంటంటే గిరి గిరి మన కేసు కోసం డిస్కస్ చేస్తున్నాం. ఈజాన్ తీసుకొచ్చావేంటి?
తెచ్చా.
ఏది?
తలకాయ పగల కొడితే రక్తం రాక రకుల్ ప్రీత్ సింగ్ వస్తుందా? నీ తలకాయ తలకాయ శతం కొడతా ఆగు.
అలాగే
తెనాలి
నెత్తి మీద టమాటా సాస్ వేసుకుని కోర్టులో తిరుగుతున్నావు ఏంట్రా?
టమాటా సాసా అంత జాలి లేకుండా మాట్లాడతావేంట్రా? రక్తం
వదలండి సార్ నన్ను. వాడి తల ఎగరాల్సిందే, గద్దలు ఎత్తకెళ్లాల్సిందే. వదలు
ఇడే కొట్టాడా? బాసు, అసలు ఈ బాధ ఏంటో చెప్పు.
సార్. వీడి పేరు సంపంగి సీన్ అండి. నాకు బోయపాటి సీను తెలుసు, డేట్లు ఇప్పిస్తానని నా దగ్గర రెండు కోట్ల రూపాయలు తీసుకున్నాడండి.
బోయపాటి సీన్ గారంటే ఆయనగా? తర్వాత ఏం జరిగింది చెప్పండి.
వీడికి బోయపాటి సీను కాదు కదా, చిత్ర సీను కూడా తెలియదండి. డబ్బులు అడిగితే చెక్ ఇచ్చాడండి. చెక్ పైన సైన్ ఎవరిదో తెలుసా అండి? నారా లోకేష్ జీ. వీడు ఈ కేసు డీల్ చేయమని ఈ లాయర్ని పెట్టుకున్నా. ఈడు ఆ లాయర్ కుమ్మక్కయ్యి ఐదేళ్ళుగా నన్ను సంక నాకిచ్చారండి. అందుకే ఆడ చెప్ప పగలగొట్టా.
సంపంగి సీను పట్టుకో.
హాయ్,
బాబు మీరు రెడీయా?
రెడీ
పదండి. నాన్న సంపంగి మా వాడు డబ్బులు ఏం చేసావు?
సార్. రెండు ఎకరాలు ల్యాండ్ కొన్నా,
ఆబా ఇంటెలిజెంట్ బాయ్. ఇప్పుడు నీ ల్యాండ్ వాల్యూ ఎంత ఉంటుందంటావు?
నాలుగు కోట్లు ఉంది సార్.
అయితే ఓ పని చెయ్యి, రెండు ఎకరాల్లో ఒక ఎకరం మా వాడికి రాసిచ్చేయి. నేను కేసు విత్డ్రా చేయించేస్తా. పైసా పెట్టుబడి లేకుండా నీకు రెండు కోట్లు ప్రాఫిట్ వచ్చినట్టుగా.
ఒక్క రూపాయి కూడా ఇవ్వను సార్. అబ్బా,
అంటే నాన్న సంపంగి, మా వాడు భయంకరమైన ఫ్రస్ట్రేషన్ ఉన్నాడు. పుసుకుమని నేను చంపేశాడు అనుకో,
ఆడంత దూరం వెళ్తానంటారా? అమ్మో,
నేనే ఆడికి నేను చంపేమని ఐడియా ఇచ్చి ఆడి కేసు నేనే వాదిస్తానేమో, నాకు కేసు వచ్చినట్టుంటారు కదా.
అంతే అంటారా?
అంతే కదా నాన్న సంపంగి. చూచ్ బాయ్ దా,
తోలు తీస్తా ఈ బ్లడీ.
ఇది నువ్వు పట్టుకో. బాబు మీరు రెడీయా?
Sir ready sir, పదండి.
మాట్లాడుకుందాం రండి. చూడు బాసు, ఆడితో నేను మొత్తం మాట్లాడేశాను. నీ రెండు కోట్లు నీకు ఇచ్చేస్తా అన్నాడు. నువ్వు ముందు కేసు వాపస్ తీసుకో.
సమస్య లేదన్నో, నా రెండు కోట్లకి వడ్డీ, చక్ర వడ్డీ, బారు వడ్డీ, విష్ణు చక్ర వడ్డీ, అన్ని వడ్డీలు కలిపి వసూలు చేస్తా.
కోట్ ఆడి ఇప్పుడు ఐపీ పెట్టాడు అనుకో, ఏం చేస్తావు?
ఆ ఏం చేస్తాం?
వీపీ అవుతావు. ఈ సమస్యలు ఏమీ లేకుండా ఓ మంచి ఐడియా ఉంది చెప్పనా?
ఏంటబ్బా అదే?
కాంప్రమైజ్, రాజీ పడడం.
ఓహో, ఓ
రాజీ పడ్డోడు రాజు కన్నా గొప్పోడు.
ఏ అంటే ఇప్పుడు నేను రాజునేగా?
రాజు కంటే గొప్పోడు భయ్యా.
అబ్బో,
వచ్చి ఇప్పుడు నువ్వు ఇది పట్టుకోరా.
ఇదేదో బాగుందే.
బాబు రెడీయా? యాక్షన్.
ఓకేరా బద్వేల్,
అది చూసారా, కోర్టులో వాదించి గెలిస్తే ఏదో ఒక్కరే గెలుస్తారు. అదే కాంప్రమైజ్ అయితే ఇద్దరికి విక్టరీగా.
నాకు ఇప్పుడే జ్ఞానోదయమైంది. సకుటుంబ సపరవారి సమేతంగా మీకు రుణపడి ఉంటా. మీరెప్పుడు విజిలేసినా మీ సేవకు నేను సిద్ధం.
Thank you,
నేను కూడా మీ సేవ సిద్ధం.
thank you. దయచేయండి.
హీరో వినాయక్ గారి డేట్లు ఇప్పిస్తావా?
ఒరే సీను, ఇవాళ గొప్ప విషయం కనిపెట్టాను రా.
ఏంటిది?
కోర్టులో పెండింగ్ కేసులని కబ్జా చేసేద్దాం రా. లోక్ అదాలత్లో కాంప్రమైజ్ చేయించేద్దాం. కాంప్రమైజ్.